గోదావరి జిల్లాలో ఆక్వా రైతులను నష్టాలు వెంటాడుతున్నాయి. వ్యాపారులు సిండికేట్ అయి రొయ్యల ధరలను అమాంతం తగ్గించేస్తున్నారు. రేట్లు పడిపోవడంతో ఆక్వా రైతులు ఆందోళన చెందుతున్నారు. నాణ్యత లేని సీడ్, కల్తీ మేతలు, మందులతో కొట్టుమిట్టాడుతున్నారు. ఒకప్పుడు సిరుల పంటగా చెప్పుకునే ఆక్వా సాగు ఇప్పుడు నష్టాలకు కేరాఫ్గా మారింది.
పశ్చిమ గోదావరి జిల్లాలో సుమారు 20,000 ఎకరాల్లో రొయ్యలు సాగు చేస్తున్నారు. జిల్లాలో వందలాది కుటుంబాలు ఆక్వా రంగంపై ఆధారపడి జీవిస్తున్నాయి. ప్రస్తుతం ఆక్వా ఫీడ్, మందుల ధరలు భారీగా పెరిగిపోయాయి. నాణ్యమైన సీడ్ లభించడం లేదు. నిత్యం రొయ్యల ధరలు నేలచూపులు చూస్తున్నాయి. ఫలితంగా ఆక్వా రంగం ఉక్కిరిబిక్కిరవుతోంది. కేజీ 100 కౌంట్ రొయ్యల ధర 250 నుంచి 270 ఉండగా ప్రస్తుతం 225 నుంచి 230 వరకు ఉంది. గతంలో కేజీకి 70 నుంచి 72 పలికిన రొయ్యల ఫీడ్ ధర ప్రస్తుతం 94 నుంచి 97 వరకు పెరిగింది. మందుల ధరలు గతంతో పోల్చితే 50 నుంచి 60% పెరిగిపోయాయి. కనీసం ఉత్పత్తి ఖర్చు కూడా రాకపోవడంతో నిత్యం రొయ్యల రైతులు నష్టాల బారిన పడుతున్నారు.
ఈ సిండికేట్ వ్యవస్థ అంతా కలిసి రైతులకి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజున మరి అధ్యక్షులు చెప్పినట్లుగా ఫీడు కొనే ఆయనే రొయ్యలు కొంటున్నాడు. 2500 రూపాయలు 25 కేజీల బస్తాను పెట్టిన తర్వాత కేజీ మాకు ఇక్కడికి వచ్చేసరికి 3-4 రోజుల్లో 40 రూపాయల రేటు తగ్గించిన పరిస్థితి. మరి దీనికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది రైతులకి.
పశ్చిమ గోదావరి జిల్లా నుంచి చైనా, యూరప్, కొరియాకు రొయ్యల ఎగుమతులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే ఎగుమతులు లేవనే పేరుతో వ్యాపారులు సిండికేట్ అయి ధరల్ని తగ్గించేశారంటున్నారు రైతులు. ఆక్వా రైతులను కొన్నేళ్లుగా ప్రకృతి వైపరీత్యాలు నష్టాల బాట పట్టించాయి. హ్యాచరీలు అధిక ధరకు నాసిరకం ఫీడ్ను అంటగడుతున్నాయి. దీన్ని చెరువుల్లో వేసినా సరైన గ్రోత్ రావడం లేదు.
ఫీడ్ ప్లాంటు, రొయ్యల ప్లాంటు ఒకటే యజమాని. ఫీడ్ ఏమో రేటు పెరుగుతుంది, రొయ్య రేటు తగ్గుతుంది. ఇది సిండికేట్గా వీళ్ళందరూ ఏర్పడి కావాలని రేట్లు ఎక్స్పోర్ట్ రేటు ఉన్నా సరే కావాలని తగ్గించి రైతులను ఇబ్బంది పెట్టడం, సరుకు ఎక్కువ ఇస్తే తగ్గించేయడం ఇది పద్ధతి కాదు.
మరోవైపు రొయ్య పిల్లలు, ఫీడ్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గత 6 నెలల్లో బాగా పెరిగిన రొయ్యల ధరలు ఇప్పుడు క్రమంగా పడిపోయాయి. దీంతో రైతులు నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. గిట్టుబాటు ధర వచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ఆక్వా రైతులు.